Welcome to Rajaneethi. Assembly ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మొత్తం నిర్ఘాంతపోయారు వాళ్ళు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇంకా షాక్లోంచి బయటకు వచ్చినట్టు కనపట్టలేదు. ఆయన ఫలితాల తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన దాదాపుగా ఏడ్చినంత పని చేశారు. ఏడవటమే కాదు, అసలు ఇదేంటో అర్థం కావట్లేదు, అంటే ఇందులో ఏదో మాయ ఉన్నట్టు అనిపిస్తూ ఉంది, ఆ దేవుడికే తెలియాలి అని చెప్పి ఆయన మాట్లాడారు. చాలా బాగా చేశాను, నా పాలన అద్భుతంగా చేశాను, కానీ ఇలాంటి ఫలితం ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు, ఇందులో చాలా అనుమానాలు ఉన్నాయి, ఈ అనుమానాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఎవరిని బ్లేమ్ చేయలేమని కూడా ఆయన మాట్లాడారు. ఆ తర్వాత రాను రాను సాక్షి పత్రిక కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వీళ్ళంతా ఈవీఎంలో ఏదో తేడా వచ్చింది, అద్భుతమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తే ఇంత చిత్తు చిత్తుగా ఓడిపోవటం ఏంటి, కనీసం 11 సీట్లు కూడా రాకపోవటం ఏంటని, ఇందులో ఖచ్చితంగా ఏదో తేడా జరిగింది, ఈవీఎంలో మోసం జరిగింది. వీళ్ళు ఇక్కడ కూడా ఏంటంటే బీజేపీని నిందించే సాహసం చేయట్లా, బీజేపీని నిందిస్తే తోలు తీస్తారనే భయం ఉంది, వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి బెయిళ్ళని రద్దయి లోపలికి వెళ్ళిపోతాడనే భయానికి బీజేపీని నిందించకుండా తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని నిందిస్తూ ఉన్నారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఇవాళ మళ్ళీ ఏమంటాడంటే ఇదేదో శకుని పాచికల మాయాజాలం లాగా ఉంది, ఇది ఎన్నికల్లాగా ఓట్లలాగా లేవని చెప్పి ఆయన అన్నారండి. ఆ తర్వాత ఆయన ఒక ట్వీట్ పెట్టారు ఇవాళ. ఆ ట్వీట్లో కూడా అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య దేశాలన్నీ కూడా బ్యాలెట్ల వైపు, బ్యాలెట్లతోనే ఎన్నికలు కంటిన్యూ చేస్తూ ఉంటే ఇక్కడ మనం ఈవీఎంలు పెట్టడం ఎంతవరకు కరెక్టు అనే యాంగిల్లో ఒకటి ఈవీఎంల పనితీరు మీద అనుమానం వ్యక్తం చేస్తూ ఒక ట్వీట్ కూడా పెట్టారు. ఆ ట్వీట్ ఏంటంటే, just as justice should not only be served but should also appear to have been served, so should democracy not only prevail but must appear to be prevalent undoubtedly. In electoral practices across the world, in almost every advanced democracy, paper ballots are used, not EVMs. We too must move towards the same in upholding the true spirit of our democracy. అంటే న్యాయం అందటమే కాదు, అందజేసినట్టు కూడా కనిపించాలి, ప్రజాస్వామ్యం నిస్సందేహంగా బలంగా ఉన్నట్టు కనిపించాలి. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్య దేశాల్లో బ్యాలెట్ల ద్వారానే ఎన్నికల ప్రక్రియ జరుగుతూ ఉంది. అభివృద్ధి చెందిన దేశాల్లోనూ ఈవీఎంలు కాకుండా బ్యాలెట్లు వాడుతున్నారు. ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టేందుకు మనం కూడా అదే దిశగా పయనించాలని బోధించారు ఆయన ఆ ట్వీట్లో. సో ఇదే జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల ఫలితాల తర్వాత ఆయన అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇట్లాగే అనుమానం వ్యక్తం చేశారు ఈవీఎంల మీద. ఆయన కూడా అప్పుడు ఘోరంగా ఓడిపోయాడు. ఇదేదో తేడాగా ఉంది, ఈవీఎంలో మాయాజాలం జరిగిందని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఇట్లాగే మాట్లాడారు. ఈవీఎంల పనితీరు మీద అనుమానాలు వ్యక్తం చేశారు. దానికి కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా ధ్వజమెత్తారు. అసలు ఈవీఎంలో మనం ఓటు వేసిన వెంటనే వీవీప్యాట్లోంచి స్లిప్ వస్తుంది, మనం ఏ గుర్తుకైతే ఓటేసామో అదే గుర్తు స్లిప్ వస్తుంది. అలా స్లిప్ రాకపోతే అక్కడే ఓటర్ గొడవ చేస్తాడు, నిలదీస్తాడు అధికారుల్ని. ఈ అనుమానాలన్నీ ఇప్పుడు 80% మంది ఓట్లేశారు రాష్ట్ర జనాభాలో, ఎవరికి రాని అనుమానాలన్నీ కూడా చంద్రబాబు నాయుడికే వస్తున్నాయి అని చెప్పి ఈవీఎంలను సమర్థిస్తూ మాట్లాడారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు ఇప్పుడు చూద్దాం.
ఈవీఎంలు అన్నది 80% ఆఫ్ the జనాభా ఓట్లు వేసినారు. రికార్డ్ పోలింగ్ 80% జనాభా వెళ్ళి పోలింగ్ బూత్లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్లో వాళ్ళకి కనిపిస్తూ ఉంది. వాళ్ళకి వీవీప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు, వీవీప్యాట్లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు. ఈ 80% మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. ఇప్పుడు నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కిన తర్వాత వీవీప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా. బూత్లో అక్కడే నేను గొడవ చేసి నిండు బూత్లోనే, వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసి నిండు బూత్లోనే అన్ని చేసిండు కదా. అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి 80% మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ, ఏ బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ, పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలిసి తాను ఎవడికి ఓటేసాడో తనకే తెలియదని చెప్పి సినిమాలో ఒక డ్రామా, ఒక సినిమాలో విలన్ పాత్ర పోషిస్తూ డ్రామాలు చేయడము ఎంత మటుకు ధర్మం చంద్రబాబు నాయుడు గారిని నన్ను అడుగుతా ఉన్నా. పోలింగ్ మొదలయ్యే ముందు ప్రతి పోలింగ్ బూత్లోనూ అన్ని పార్టీలకు సంబంధించిన పోలింగ్ ఏజెంట్లు అక్కడ కూర్చుంటారు. వాళ్ళందరూ కూర్చున్న తర్వాత ఈవీఎంలు వీళ్ళందరూ చెక్ చేస్తారు, వీళ్ళందరూ టెస్ట్ చేస్తారు. 50 ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు. 50 ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు ఈ పోలింగ్ ఏజెంట్స్.
వాళ్ళు నొక్కిన గుర్తు వీప్యాట్లో వాళ్ళకు స్లిప్ ఏదైతే బయటకు వస్తుందో ఆ గుర్తు రెండు మ్యాచ్ అయినాయా లేదో చూసుకుంటారు. చూసుకున్న తర్వాత వీళ్ళు సంతకాలు పెడతారు, పోలింగ్ ఏజెంట్లు సంతకాలు పెడతారు. మేము వెరిఫై చేసినాము, 50 ఓట్లు ఒక్కొక్కరు 50 ఓట్లు వెరిఫై చేసినాము, ఈవీఎంలు బాగా పనిచేస్తూ ఉన్నాయి అని సంతకాలు పెడతారు. ఆ సంతకాలు పెట్టిన తర్వాతనే జనరల్ ప్రజలకు, పబ్లిక్కు ఓటింగ్ను పర్మిట్ చేస్తారు. ఓటింగ్ తర్వాతనే అవకాశం ఇస్తారు జనరల్ పబ్లిక్. మరి ఇటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏజెంట్లే అన్ని పార్టీలకు సంబంధించిన ఏజెంట్లతో పాటు కలిసి నొక్కి వీవీప్యాట్లలో కూడా దాన్ని చూసుకొని కరెక్ట్గా అన్నీ పనిచేస్తూ ఉన్నాయని చెప్పి వెరిఫైడ్ అని చెప్పి సంతకం పెట్టి పోలింగ్ ఆఫీసర్లకు ఇచ్చిన తర్వాతనే పోలింగ్ మొదలైంది. మళ్ళీ ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు చెప్తారు ఈ రకంగా ఈవీఎంలు అది జరిగాయి, ఈవీఎంలు ఇది జరిగాయి, నేను ఎవరికి ఓటేసానో నాకు తెలియదు అని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించడం నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చేయదగ్గ పనేనా అని అడుగుతా ఉన్నా.
ఇదండి జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంలను సమర్థిస్తా ఎట్లా మాట్లాడారో 5 ఏళ్ల క్రితం. అంటే రాజకీయ నాయకులు ఎవరైనా, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఫలితం వాళ్ళకు అనుకూలంగా వస్తే ఒక రకంగా మాట్లాడతారు, ఫలితం అనుకూలంగా రాకపోతే ఇంకో రకంగా మాట్లాడతారు అనటానికి ఇది నిదర్శనం అన్నమాట. మొన్న 19లో అడ్డంగా ఈవీఎంలను సపోర్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఈసారి ఏమన్నారు ఇప్పుడే చూశారు. ఇక ఆ పార్టీ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అప్పుడు ఏమన్నారు ఒకసారి చూడండి.
మొత్తం అసలు ఈవీఎంలు ఏదో జరిగిపోయినాయి అనేసి ఎన్నికల ప్రక్రియను దెబ్బతీయాలని చూడడం మాత్రం చాలా ఘోరం, అది క్షమించరాని విషయం. ఆ దీన్ని కూడా ఆయన ఈరోజు అంతవరకు కూడా తెగించి అలాంటి ఆరోపణ కూడా చేయడం అనేది చాలా దారుణం. ఆయన ఈవీఎంలకు సంబంధించి ఆయన ఈవీఎంల మీద కాదు ఆయన ఆరోపణ, ఆయన బాధ. ఇన్నాళ్ళు 5 ఏళ్లుగా ఆయన చేస్తూ వచ్చిన ఆయన ప్రదర్శించాలనుకున్న కౌటిల్యం, అపర కౌటిల్యం, దానికి అవకాశం లేకుండా పోయింది. ప్రజలు ఉవ్వెత్తున ఒక నిర్ణయానికి వచ్చేశారు, మొత్తంగా ఒక మార్పు బ్రహ్మాండంగా కోరుతున్నారు, దాన్ని ఆపలేరు, దాన్ని ఇలాంటి చిన్న చిన్న ట్రిక్కులు ఆపలేరు అని తెలియడంతోనే ఆ దుగ్ధ నుంచి వచ్చిన ఇదే అని అక్కడ అర్థమవుతుంది.
ప్రజలు ఉవ్వెత్తున తీర్పిచ్చారు, ఈవీఎంల మీద నెపం మోపుతున్నాడు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడారు. అంటే ఇప్పుడు 5 ఏళ్ల క్రితం వాళ్ళు మాట్లాడిన మాటలు మర్చిపోయారు.
ఈ ప్రజల్లో అరాచక పాలన, 5 ఏళ్ల అరాచక పాలన తర్వాత ప్రజలు విసుగుబుట్టి ప్రజలు తగిన బుద్ధి చెప్పినట్టుగా వీళ్ళని ఘోరంగా ఓడించారు. దాన్ని తట్టుకోలేక మైండ్ బ్లాక్ అయిపోయి జీర్ణించుకోలేక వీళ్ళు ఈవీఎంలు లేదంటే రకరకాల కారణాలు, దీని వెనకాల మోసాలు ఉన్నాయని చెప్పి ఆరోపిస్తూ ఉన్నారు. జనాన్ని కూడా అంటే మేము బాగా చేశాము, అయినా కూడా ఏదో తేడా జరిగి మోసం జరిగి ఓడిపోయాం, కానీ ఇది ప్రజల్లో వ్యతిరేకత వచ్చి కాదు అనేది ఒకటి క్రియేట్ చేసి మాట్లాడుతూ వాళ్ళ సాక్షి మీడియా ద్వారా దాన్నే స్ప్రెడ్ చేస్తూ వాళ్ళకి అలవాటైన విద్య అబద్ధాలను ఎలా స్ప్రెడ్ చేయటం, జనంలో జనాన్ని నమ్మించడం కూడా గతంలో సక్సెస్ అయ్యారు. ఈసారి కూడా అదే పందాలో వెళ్ళి ప్రచారం చేయాలని, ప్రచారం చేసి నమ్మించాలని చూస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.